Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. Online education సిస్టమ్కి సంబంధించి ఇవాల్టి ఈనాడు పేపర్లో రెండు ఆర్టికల్స్ వచ్చాయి. ఒకటేమో ఎడిటోరియల్, దీని టైటిల్ ఆన్లైన్ విద్య ఎంత దూరము. రెండో ఆర్టికల్ ఏమో హైదరాబాద్ ఎడిషన్ ఫోర్టీన్త్ పేజ్లో వచ్చినటువంటి ఆర్టికల్ ఆన్లైన్ విద్య ఎలా. సో ఈ రెండు ఆర్టికల్స్ని కలిపి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. కరోనా వైరస్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని సెక్టార్స్, అన్ని రంగాలు అఫెక్ట్ అయినాయి. అలా అఫెక్ట్ అయిన వాటిలో ఎడ్యుకేషన్ సెక్టార్ కూడా ఒకటి. సో ప్రస్తుతము ఈ కరోనా వైరస్ స్ప్రెడ్ కారణంగా గతంలో లాగా ట్రెడిషనల్ వేలో క్లాసెస్ కండక్ట్ చేసే పరిస్థితి లేదు. వరల్డ్ వైడ్గా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి బెస్ట్ ఆల్టర్నేటివ్ ఏంటి అంటే ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్. ఈ ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ విద్యార్థికి, స్టూడెంట్కి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. తాను ఉన్న చోటు నుంచే, తాను కూర్చున్న చోటు నుంచే వరల్డ్ వైడ్గా ఎక్కడి నుంచి ఎట్లాంటి కోర్స్ కావాలన్నా స్టూడెంట్ దాన్ని ఆప్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. మనలాంటి దేశంలో, మన దేశం లాంటి దేశంలో కేంద్ర మానవ వనరుల మంత్రిత్వ శాఖ నివేదిక ప్రకారము టీచర్స్ కొన్ని ప్రాంతాల్లో అవసరమైనంత మేర టీచర్లు లేరు. సో ఈ ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ వల్ల ఆ సమస్య కూడా కొంత తీరే అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా ఈ కరోనా వైరస్ స్ప్రెడ్ అవ్వడము ఇదంతా కంటే ముందే, అంటే లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి డ్రాఫ్ట్ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, జాతీయ విద్యా విధానము ముసాయిదా, దీంట్లో కూడా ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ యొక్క ఇంపార్టెన్స్ని గుర్తించారు. సో ఈ విద్యా విధానం, ఈ ముసాయిదా విద్యా విధానంలో మెన్షన్ చేసింది ఏంటి అంటే, దేశ విద్యారంగంలో సంస్కరణలతో పాటు ఉన్నత విద్యకు సంబంధించినటువంటి అవకాశాలను పెంచడంలో ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కీలక పాత్ర పోషిస్తుంది, కీ రోల్ ప్లే చేస్తుంది అని ఈ నేషనల్ డ్రాఫ్ట్ ఎడ్యుకేషన్ పాలసీలో మెన్షన్ చేశారు. దీంతో పాటు విద్యా సంస్థలు ఆన్లైన్ కోర్సులను అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయడం మాత్రమే కాకుండా వాటికి గుర్తింపు కూడా ఇవ్వాలని సూచించింది draft national education policy. So ఇప్పటికే ఇండియన్ గవర్నమెంట్ ఆన్లైన్ ఎడ్యుకేషన్కి సంబంధించి కొన్ని చర్యలు తీసుకుంది. మీకు తెలుసు, స్వయం లాంటి ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేసి కోర్సెస్ ఆఫర్ చేస్తుంది ఇండియన్ గవర్నమెంట్. సో ఇట్లాంటి టైంలో ఈ కరోనా వైరస్ కారణంగా ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ ప్రకటనలో భాగంగా ప్రభుత్వం ప్రకటించింది ఏంటి అంటే, దేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీస్లో ఒక వంద ఉత్తమ యూనివర్సిటీస్కి, ఉత్తమ విశ్వవిద్యాలయాల్లో ఆన్లైన్ కోర్సులకి అనుమతి ఇస్తున్నట్లుగా, అనుమతి అనుమతి ఇవ్వబోతున్నట్టుగా కేంద్రం ప్రకటించింది.
సో ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ స్టూడెంట్కి కన్వీనియంట్గా ఉంటుంది, బెటర్, మంచి ఆల్టర్నేటివ్, నో డౌట్. ఇది ట్రెడిషనల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని పూర్తిగా రీప్లేస్ చేయలేకపోయినప్పటికీ ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ వల్ల స్టూడెంట్కి ఎంతో కొంత బెనిఫిట్ కలుగుతుంది. కానీ మనలాంటి దేశంలో కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. ఆ ఛాలెంజెస్ ఏంటి అంటే, ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ విజయవంతం కావాలి అంటే హై స్పీడ్ ఇంటర్నెట్ ఉండాలి. స్టూడెంట్కి హై స్పీడ్ ఇంటర్నెట్ అందుబాటులో ఉండాలి. దీంతో పాటు స్టూడెంట్స్కి డిజిటల్ ఎక్విప్మెంట్, డిజిటల్ సాధనాలు అంటే కంప్యూటర్స్ కానివ్వండి, లేదంటే ట్యాబ్స్ కానివ్వండి, లేదంటే ల్యాప్టాప్స్ కానివ్వండి, ఇట్లాంటివి అందుబాటులో ఉండాలి. కానీ మన దగ్గర పరిస్థితి ఏంటి అంటే, నేషనల్ శాంపుల్ సర్వే, జాతీయ నమూనా అధ్యయనం ప్రకారము, ఇది రెండు వేల పద్దెనిమిదికి సంబంధించింది. ఈ నేషనల్ శాంపుల్ సర్వే ప్రకారము దేశంలో కంప్యూటర్స్ ఉన్న కుటుంబాలు, కంప్యూటర్స్ ఉన్న ఫ్యామిలీలు కేవలం లెవెన్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. పట్టణ ప్రాంతాల్లో, అర్బన్ ఏరియాస్లో చూస్తే నలభై రెండు శాతం విద్యార్థులకు మాత్రమే ఇంటర్నెట్ అందుబాటులో ఉంది. అదే గ్రామీణ ప్రాంతంలో చూస్తే చాలా తక్కువగా, అంటే కేవలం పదిహేను శాతం మందికి మాత్రమే ఇంటర్నెట్ అందుబాటులో ఉంటుంది. సో మొబైల్ బ్రాడ్బ్యాండ్ స్పీడ్కి సంబంధించి మన దేశంలో నూట ముప్పై తొమ్మిది దేశాల్లో మన దేశము నూట ముప్పై రెండవ స్థానంలో ఉంది. మొబైల్ బ్రాడ్బ్యాండ్ స్పీడ్కి సంబంధించి నూట ముప్పై తొమ్మిది దేశాల్లో నూట ముప్పై రెండవ స్థానంలో ఉంది ఇండియా. అంటే చాలా దిగువన ఉన్నామన్నమాట. సో ముందు ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అభివృద్ధి చెందాలి, ఆన్లైన్ ఎడ్యుకేషన్ పక్కాగా స్టూడెంట్స్కి అందాలి అంటే నెట్వర్క్ సమస్యలని పరిష్కరించాలి. ఈ నెట్వర్క్ సమస్యలను పరిష్కరించడం కోసం ప్రభుత్వం ఇప్పటికే కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకుంది. సో అవేంటి అన్నది ఒకసారి చూద్దాం. బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీకి సంబంధించి ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్న ఇనిషియేటివ్స్లో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు national optical fibre network programme ఒకటి లాంచ్ చేసింది. దీని ద్వారా గ్రామ పంచాయతీలన్నింటికీ ఇంటర్నెట్ అందించాలన్నది ప్రభుత్వ లక్ష్యం. సో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీన్ని భారత్ నెట్గా మార్చింది. ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన వివరాల ప్రకారము దేశంలో లక్షా ముప్పై వేల గ్రామ పంచాయతీలు, అట్లాగే నలభై ఎనిమిది వేల గ్రామాలకి ఈ ఫైబర్ నెట్ని అనుసంధానం చేశారు. త్వరలోనే రాబోయే రోజుల్లో మొత్తం రెండు పాయింట్ ఐదు లక్షల గ్రామాలకి ఈ ఫైబర్ నెట్ని అనుసంధానించబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే పనులు పూర్తయిన చోట కూడా నెట్ ఇంటర్నెట్ సేవలు ప్రారంభమైంది కేవలం ఎనిమిది శాతం ప్రాంతాలలో మాత్రమే. అంటే కనెక్టివిటీకి సంబంధించి ఇండియన్ గవర్నమెంట్ ఇంకా చాలా ఎఫర్ట్ పెట్టాలి అన్న విషయం అర్థమవుతుంది. మరోవైపు ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏమో రాబోయే రోజుల్లో సర్వసాధారణమైన అంశం కాబోతుంది. సో ఇట్లా అవుతున్నప్పుడు గ్రామీణ ప్రాంత విద్యార్థులు, పట్టణ ప్రాంతాల్లో ఉన్న పేద విద్యార్థులు ఎక్కువగా నష్టపోయే ప్రమాదం ఉంటుంది ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోకపోతే. కొద్దిమంది స్టూడెంట్స్కి ఇంటర్నెట్ సౌకర్యం ఉండి డిజిటల్ ఎక్విప్మెంట్ అందుబాటులో ఉంటే, మరికొంతమంది డిజిటల్ ఎక్విప్మెంట్ లేక ఇంటర్నెట్ సౌలభ్యం లేకపోతే ఇదొక వి రకమైన విభజనకి కారణం అవుతుంది అంటున్నారు నిపుణులు. అంటే ఇదొక డిజిటల్ డివైడ్ అన్నమాట. మీకు తెలుసు, ఇప్పటికే మన సమాజంలో అసమానతలకి కారణాల్లో ఎడ్యుకేషన్ కూడా ఒకటి. సరైన విద్య లేనప్పుడు అసమానతలు పెరిగిపోతాయి సమాజంలో. సో అందుకే ప్రభుత్వము గ్రామీణ ప్రాంత విద్యార్థులు అట్లాగే పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు కూడా డిజిటల్ క్లాసెస్ అందుబాటులో తీసుకురావడం కోసం చర్యలు తీసుకోవాలి. ఈ మధ్యన ఎంహెచ్ఆర్డి దృష్టికి వచ్చింది ఏంటి అంటే, కొంతమంది కుటుంబాల్లో ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళకి ఒకటే డిజిటల్ ఎక్విప్మెంట్, ట్యాబ్ కానీ ల్యాప్టాప్ కానీ ఒకటే అందుబాటులో ఉంటుంది. అట్లాగే అవి కొనడం కూడా, ట్యాబ్ అయినా ల్యాప్టాప్ అయినా కొనడము పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థికంగా భారం కలిగించే అంశము. సో ఇట్లాంటి టైంలో గవర్నమెంట్ అవసరమైతే ఆ డిజిటల్ ఎక్విప్మెంట్ కోసము సబ్సిడీ ద్వారా వాటిని అందించాలి, లేదంటే పూర్తిగా ఉచితంగానైనా పేద విద్యార్థులకి వాటిని అందించడం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయి. మరోవైపు ఈ ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్కి సంబంధించి విద్యార్థులకి కూడా అవగాహన పెరగాల్సిన అవసరం ఉంది. So online education system opt చేసుకున్న తర్వాత కూడా స్టూడెంట్స్ రెగ్యులర్ క్లాసెస్లో అయితే ఎట్లాంటి స్వీయ క్రమశిక్షణ అంటే సెల్ఫ్ డిసిప్లిన్ ఉంటుందో, ఎట్లాంటి సమయపాలన అంటే టైం మేనేజ్మెంట్ ఉంటుందో వాటన్నింటినీ స్టూడెంట్స్ ఖచ్చితంగా పాటించినప్పుడే మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది ఆన్లైన్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఈనాడు ఎడిటోరియల్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ వివరణ. Thank you.